సోదరులారా, సోదరీమణులారా, మీ అందరితో నా విన్నపం, రంజాన్ నెల మీ పాత జీవితం మీద తోబా చేసుకోండి. తోబా చేసుకొని జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితం ఎంత సంతోషంగా ఉంటుందో మీరే అంటారు నాతోటి. అప్పుడు ఆ రంజాన్లో తోబా వల్ల నా జీవితాన్ని అల్లా మార్చేశాడు. ఆ తోబా బర్కత్తో నా జీవితం మొత్తం మారిపోయింది. నా భర్త మారిపోయాడు, నా భార్య మారిపోయింది, నా బిడ్డలు మారిపోయారు, మా తల్లిదండ్రులు మారిపోయారు, మా బంధువులు మారిపోయారు. ఆ తౌబా యొక్క బరకత్తో నా జీవితాన్ని అల్లా ఒక ఉన్నతమైన స్థానంలోకి, ఉన్నతమైన స్థాయిలోకి తీసుకెళ్ళిపోయాడు అఫ్రోజ్ భాయ్ అని చెప్పి మీరే నాకు చెప్తారు. తౌబా చేసుకోండి సోదరులారా, అల్లాతో క్షమాపణ అడగండి హృదయపూర్వకంగా. గడిచిపోయిన పాపాల మీద అల్లాతో క్షమాపణ అడగండి. రానున్న జీవితంలో పాపాల నుంచి రక్షించల్లా అని చెప్పి అల్లాతో రక్షణ వేడుకోండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, అల్లా యొక్క దయ, అల్లా యొక్క కరుణ, అల్హమ్దులిల్లా రమదాన్ నెల ప్రారంభమయ్యి ఈ రోజుతో ఇంచుమించు పద్దెనిమిది రోజులు ఉపవాసాలు పూర్తయిపోయాయి. అల్హమ్దులిల్లా. మరి ఇప్పుడు మిగిలినటువంటి పన్నెండు రోజులలో ఆఖరి పది రోజులలో అతి ముఖ్యంగా ఒక ఘనమైనటువంటి రాత్రి గురించి అల్లా తబారకు తాలా ఖురాన్ మజీదులో ఒక అధ్యాయాన్ని అవతరింపజేశాడు. ఆ అధ్యాయం పేరు సూరతుల్ ఖదర్. ఈ సూరతుల్ ఖదర్ ఏదైతే ఉందో ఈ అధ్యాయానికి చాలా ప్రత్యేకత అనేది ఉంది. ఖురాన్ మజీదులో అల్లా తబారకు తాలా ఈ అధ్యాయంలో అసలు ఏం ప్రస్తావించాడు అంటే, అఊదు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం, ఇన్నా అన్జల్నాహు ఫీ లైలతిల్ ఖదర్ వమా అదరాక మా లైలతుల్ ఖదర్ లైలతుల్ ఖదరి ఖైరుం మిన్ అల్ఫి షహర్ తనజ్జలుల్ మలాయికతు వర్రూహు ఫీహా బిఇజ్ని రబ్బిహిం బిఇజ్ని రబ్బిహిం మిన్ కుల్లి అమ్ర్ సలామున్ హియ హత్తా మత్లఇల్ ఫజ్ర్. సదఖల్లాహుల్ అజీమ్. ఈ అధ్యాయంలో అల్లాహ్ తబారక్ తాలా కొన్ని విషయాలను తెలియజేశాడు. నిశ్చయముగా అల్లాహ్ ఈ ఖురాన్ని లైలతుల్ ఖదర్ అనేటువంటి రాత్రి అందు అవతరింపజేశాడు. ఆ లైలతుల్ ఖదర్, ఆ ఘనమైన రాత్రి అంటే మీకు ఏమి తెలుసు? ఆ ఘనమైన రాత్రి వెయ్యి నెలల కంటే మహోన్నతమైన రాత్రి అని అల్లాహ్ క్లియర్గా ఖురాన్ మజీద్లో తెలియజేశాడు. ఆ రాత్రి దైవదూతల నాయకుడు దైవదూతలను తీసుకుని హజరత్ జిబ్రాయిల్ అలైహిస్సలాం ఈ భూమి మీదకు వస్తారు అల్లాహ్ యొక్క ఆజ్ఞలతోటి అని తెలియజేయడం జరిగింది. ఆ రాత్రి ఉదయకాలం వరకు కూడా ఉంటుంది అని క్లియర్గా అల్లాహ్ తబారక్ తఆలా తెలియజేశాడు. సోదరులారా, సోదరీమణులారా, మరి ఆ రాత్రి ఖురాన్ అవతరింపజేయడం జరిగిందని అల్లాహ్ తెలియజేశాడు. ఆ రాత్రి వెయ్యి నెలల కంటే మహోన్నతమైన రాత్రి అని తెలియజేశాడు. ఆ రాత్రి దైవదూతలు ఈ భూమి మీదకి అల్లాహ్ యొక్క ఆజ్ఞలు తీసుకుని వస్తాయని తెలియజేశాడు. మరియు ఆ రాత్రి ఫజర్ కాలం వరకు, ఉదయ కాలం వరకు కూడా ఉంటుంది అని అల్లాహ్ క్లియర్గా తెలియజేశాడు. మరి సోదరులారా, సోదరీమణులారా, ఆ రాత్రి గురించి దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఏం తెలియజేశారు?
దీని గురించి తఫ్సీర్ ఇబ్నె కసీర్లో ఒక వివరణ రాయటం జరిగింది. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం బనీ ఇస్రాయిల్ కాలంకి చెందినటువంటి నలుగురు పుణ్య పురుషుల యొక్క ఆరాధన ప్రవక్త వారి శిష్యుల ముందు చెప్పారు. అప్పుడు ప్రవక్త వారి శిష్యులు చాలా ఆశ్చర్యపోయారు. అన్నేసి సంవత్సరాలు వాళ్ళు అల్లా యొక్క ఆరాధన చేశారా, చాలా గొప్ప ఆరాధన చేశారు ఓ ప్రవక్త, మరి మేము అన్నేసి సంవత్సరాలు అల్లా యొక్క ఆరాధన చేయటం లేదు కదా అని చెప్పి అన్నప్పుడు ఈ ఖురాన్లో ఈ అధ్యాయాన్ని అల్లా తబారక్ తఆలా అవతరింపచేశాడు అని చెప్పి ధార్మిక గ్రంథాల్లో వివరణ రాయటం జరిగింది. అయితే సోదరులారా, సోదరీమణులారా, ఈ రాత్రి అసలు ఎప్పుడు ఉంటుంది? కొద్దిమంది ఒక రాత్రి పెట్టి ఫిక్స్ చేసేస్తారు, ఇరవై ఏడో రాత్రి అని చెప్పి. కొన్ని ధార్మిక గ్రంథాల్లో కొద్దిమంది ధార్మిక బోధకులు, ప్రవక్త వారి యొక్క అనుచరులు చెప్పినటువంటి మాటలతోటైతే ఆ ఇరవై ఏడో రాత్రి గురించి కొన్ని పుస్తకాల్లో వచ్చి ఉంది, ఇది కాదనడం లేదు. కానీ దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఏం చెప్పారు అంటే, ఓ శిష్యులారా, నేను రమజాన్ నెలలో మొదటి పది రోజులు లైలతుల్ ఖదర్ని అన్వేషించాను, వెతికాను, ఆ పది రోజుల్లో లేదు, ఆ మొదటి పది రోజుల్లో లేదు. ఆ తర్వాత నేను రెండవ పది రోజుల్లో కూడా వెతికాను, ఆ రెండవ పది రోజుల్లో కూడా లేదు. నాకు అల్లా మీద నమ్మకం మూడవ పది రోజుల్లోనే ఆ లైలతుల్ ఖదర్ ఉందని. మీలో ఎవరైనా నాతో ఈ లైలతుల్ ఖదర్ని పొందేందుకు ఆఖరి ఈ పది రోజులు ఎతికాఫ్లో మీరు నాతో ఉండాలి అంటే ఉండొచ్చు అని దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. సోదరులారా, సోదరీమణులారా, హజరత్ ఉమ్ముల్ మోమిన్ విశ్వాసుల యొక్క మాతృమూర్తి, విశ్వాసుల యొక్క తల్లి హజరత్ అమ్మ ఆయిషా రదియల్లాహు తఆలా అన్హా ఏమంటున్నారంటే, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఎప్పుడైతే రమజాన్ యొక్క ఆఖరి పది రోజులు వచ్చేవో ప్రవక్త వారు తమ నడుముకి గట్టిగా గుడ్డని బిగించేవారు. దీని అర్థం ఏమిటి అంటే ఆఖరి పది రోజులు ఎక్కువగా అల్లా యొక్క ఆరాధనలో నిమగ్నమైపోయేవారు, మస్జిద్లో ఎతికాఫ్లో కూర్చునేవారు అని చెప్పేసి అమ్మ ఆయిషా రదియల్లాహు తఆలా అన్హా తెలియజేయడం జరిగింది. అందుకోసమే మీలో ఎవరైనా ఎతికాఫ్లో కూర్చోవాలి అనుకుంటే ఈ లైలతుల్ ఖదర్ ఏదైతే ప్రారంభం అవుతుందో మొదటి రాత్రి ఆదివారం రాత్రి, సోమవారం వదిలేసి మంగళవారం రెండో రాత్రి, బుధవారం వదిలేసి గురువారం మూడో రాత్రి, శుక్రవారం వదిలేసి శనివారం నాలుగో రాత్రి, ఆదివారం వదిలేసి సోమవారం ఐదో రాత్రి. ఈ ఐదు ఆఖరి రాత్రులు ఏవైతే ఉన్నాయో అందులో ఆదివారం రాత్రి మొదటి రాత్రి కాబట్టి ఆదివారం మగరిబుకి ముందు నుంచి ఆఖరి పది రోజుల్లో ఎవరైనా ఎతికాఫ్లో కూర్చోవాలంటే మస్జిద్లో కూర్చోవచ్చు మగవారు. ఒకవేళ ఆడవారు ఇంట్లో కూర్చోవాలనుకుంటే కూర్చోవచ్చు. ముఫ్తీ ముదస్సిర్ గారు ఈ విషయంకి చాలా వివరంగా ఏం చెప్పారంటే, కానీ ఎవరైనా ఆడవాళ్ళు ఎతికాఫ్లో ఉన్నప్పుడు తమ అత్తగారు సేవ చేయాలని, మామగారు సేవ చేయాలని, వారికి వేరే వాళ్ళు ఇంకెవరు సేవ చేసేవాళ్ళు లేరని అక్కడి నుంచి మారుమారు లెగిస్తే అది ఎతికాఫ్ కాదు.
అదేవిధంగా ఎతికాఫ్లో ఉన్నప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకుంటే ఎతికాఫ్లో ఉంటానంటే అది కూడా కాదు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఎతికాఫ్ అంటే అన్నిటినీ విడిచిపెట్టి అల్లాకు దగ్గర అయ్యేటువంటి అల్లా ధ్యానంలో సమయాన్ని గడపాలి. అలాగని మౌనవ్రతంగా ఉండాలని చెప్పి నేను అనడం లేదు. మాట్లాడుతూ ఉండొచ్చు, ధార్మిక విషయాలు మాట్లాడుతూ ఉండొచ్చు, ముఖ్యమైన విషయాలు అల్లా యొక్క నామస్మరణ, ఖురాన్ పారాయణం ఇవే చేసుకోవాలన్నమాట ఏతికాఫ్లో ఉన్నప్పుడు. అదేవిధంగా కొద్దిమంది చెల్లెళ్ళు అడిగారు, అన్నయ్య ఏతికాఫ్లో ఉన్నప్పుడు నా భర్త ఒకవేళ నన్ను ముట్టుకుంటే ఏతికాఫ్ ఇరిగిపోద్దని. ఇలా ఇలా ఇరగదండి. ముఫ్తీ సాబ్ని అడిగాను నేను, ఇలా ఇరగదు ఏతికాఫ్, ఓకేనా? ఏ కారణం లేకుండా మారుమారు బయటికి వెళ్తే కనుక ఇరిగిపోద్ది ఏతికాఫ్. అయితే సోదరులారా, సోదరీమణులారా, మరి ఈ లైలతుల్ ఖదర్ ఏదైతే ఉందో ఈ రాత్రి ప్రత్యేకమైనటువంటి దువా ఏమైనా ఉందా, ప్రత్యేకమైనటువంటి నమాజులు ఏమైనా ఉన్నాయా అంటే మొట్టమొదటిగా ప్రత్యేకమైన దువా అయితే ఉందండి. విశ్వాసుల మాతృమూర్తి హజరత్ అమ్మ ఆయిషా రదియల్లాహు తఆలా అన్హా ప్రవక్త వారితో అడిగారు, దైవ ప్రవక్త, ఒకవేళ నేను ఈ లైలతుల్ ఖదర్ రాత్రిని పొందితే ఏం చదవాలి? ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు ఏమని? అల్లాహుమ్మ ఇన్నక అఫువున్ తుహిబ్బుల్ అఫువ ఫఅఫు అన్ని. దీని అర్థం ఏమిటి అంటే, వల్ల నీవు క్షమించడాన్ని ఇష్టపడేవాడు, కావున నీవు నన్ను క్షమించు. ఈ హదీసుని ఇబ్నె మాజా మరియు తిర్మిజీలో కూడా నకలు చేయడం జరిగింది. సోదరులారా, సోదరీమణులారా, మరి ఈ రాత్రి ప్రత్యేకమైనటువంటి నమాజులు ఏమైనా ఉన్నాయా అని చెప్పంటే ప్రత్యేకమైన నమాజులు అయితే ఏమీ లేవండి. ఈ రాత్రి మీరు ఒకటి అత్యధికంగా ఖురాన్ పారాయణం చేస్తూ ఉండొచ్చు, రెండు మీకు నమాజులో రానటువంటి సూరాలు నేర్చుకోవచ్చు, మూడు మీరు జీవితంలో విడిచిపెట్టిన ఖజా నమాజులు అయితే చదువుకోవచ్చు, నాలుగు సలాతు తస్బీ నమాజ్ చదువుకోవచ్చు, ఐదు సలాతు తోబా నఫిల్ చదువుకోవచ్చు, ఆరు సలాతు శుక్ర్ నఫిల్ చదువుకోవచ్చు, ఏడు అల్లా యొక్క నామస్మరణ చేసుకోవచ్చు, సుబ్హానల్లాహ్, అల్హమ్దులిల్లా, లా ఇలాహ ఇల్లల్లాహ్, అల్లాహు అక్బర్. ప్రవక్త వారి మీద దరూద్ చదవచ్చు, అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మద్. మరియు మన పాప క్షమాపణ కోసం అల్లాహతో దువా చేయొచ్చు, అస్తగ్ఫిరుల్లాహ్, అల్లా క్షమించు మా పాపాలు, అల్లా మా పాపాలు క్షమించని చెప్పి అల్లాతో వేడుకుంటూ ఉండొచ్చు. అదే విధంగా అత్యధికంగా మన పూర్వీకుల కోసం దువాలు చేయొచ్చు, చనిపోయిన వారి కోసం, భూమి మీద ఉన్న వారి కోసం దువా చేయొచ్చు, కష్టాల్లో ఉన్న వాళ్ళ కోసం దువాలు చేయొచ్చు. ఆ రాత్రి ఎంతైతే అంత మనం నఫిల్ అదనపు ఆరాధనలు అనేవి చేసుకోవడం ధార్మిక గ్రంథాల్లో అయితే అనుమతి ఉంది. కానీ ఇలా ప్రత్యేకంగా ఒక నమాజ్ ఉంటుందంట, ఆ నమాజులో ఆయతల్ కుర్సీ చదవాలంట, అలాగే కుల్ హువల్లాహు అహద్ సూరాన్ని పదకొండు సార్లు చదవాలంట, ఈ రకంగా రెండు రకాతులు ముందు తర్వాత రెండు రకాతులు తర్వాత, ఇలాంటివి ఏమీ లేవు. ఇలాంటివి దైవ ప్రవక్త వారి యొక్క బోధనలో ఉంటే ఖచ్చితంగా మనకు తెలిసే ఉంటది కదా హదీసుల్లో. దానికోసమే సోదరులారా, సోదరీమణులారా, ఈ యొక్క లైలతుల్ ఖదర్ యొక్క రాత్రి అత్యధికంగా మనం దువాలు చేయటంలో గడిపేటువంటి ప్రయత్నం చేయాలి. అలాగే మనకి రానటువంటి సూరాలు నేర్చుకునే ప్రయత్నం చేయాలి. అలాగే కొత్తగా ఎవరైనా మసీద్కి వచ్చారనుకోండి, వాళ్ళకి ప్రేమగా తహరత్ అంటే ఏంటి, వజూ అంటే ఏంటి, నమాజ్ అంటే ఏంటి, నమాజ్లో మనం ఎలా నిలబడాలి, ఏం చేయాలి, వీళ్ళందరికీ కూడా నేర్పించవచ్చు మనం. వాళ్ళు ఆ రోజు టైం తీసుకొని వస్తారు కదా, మనం చెప్తే వాళ్ళు వింటారు. కానీ కొద్దిమంది ఏం చేస్తారంటే ఆ భయాన్ అయిపోద్ది, భయాన్ అయిపోయిన తర్వాత పది మంది అక్కడ బయటకు వెళ్ళి కూర్చుంటారు, ఇంకో ఐదుగురు గ్రూప్ కింద ఎక్కడ కూర్చుంటారు, కొద్దిమంది ఫోన్ అట్టుకుని కూర్చుంటారు. అలా కూర్చోవడం వల్ల ఏంటంటే టైం అంతా అందులో గడిచిపోద్ది తప్ప పాపం వచ్చిన వాళ్ళకి లాభం అవ్వదన్నమాట.
దానికోసం ఏమిటంటే సోదరులారా సోదరీమణులారా, ఎవరైనా కొత్తగా మసీదుకి వస్తే వాళ్ళకి ప్రేమగా మనం మాట్లాడుతూ మాట్లాడుతూ మనం నమాజుల ప్రస్తావన ఎత్తాలి. మనం దొరికేటని చెప్పేసి మొత్తం స్పూన్లు వేసుకొని మొత్తం బుర్ర తినేసామనుకోండి, మళ్ళీ రెండోసారి రెండో జాగారానికి రాడు, అస్సలాము అలైకుం భయ్ అని చెప్పి వెళ్ళిపోతాడు. అందుకోసం ఏంటంటే నీట్గా ప్రేమగా అస్సలాము అలైకుం అబ్దుల్ సత్తార్ భాయ్ బాగున్నారా, ఏంటి ఆరోగ్యం ఎలా ఉంది, పిల్లలు ఎలా ఉన్నారు, బాగా చదువుకుంటున్నారా, మాషా అల్లా, మసీద్కి వచ్చారు చాలా సంతోషం అల్హమ్దులిల్లా, పిల్లల్ని కూడా తీసుకురావాల్సింది, అలవాటు అవుతుంది కదా ఏంటి, ఇలా మాట్లాడుతూ మాట్లాడుతూ నమాజ్ టాపిక్కి మనం తీసుకెళ్ళాలి తప్ప దొరికారు కదా అని చెప్పేసి మనం స్పూన్లు వేసి బుర్ర తినేసామా దొరకలేదు మళ్ళీ. సోదరులారా సోదరీమణులారా, ఈ మాటలు నేను ఎందుకంటానంటే కొద్దిమంది దొరికితే మొత్తం బుర్ర తినేస్తారండి. ఆ బుర్ర తినడం వల్ల మనోళ్ళు మసీదు రావడానికి కూడా భయపడిపోతారు. రెండో రకం వాళ్ళు ఎలా ఉంటారంటే కొద్దిమంది ఏదో పెద్ద వస్తాదుల్లా ఫీల్ అయిపోయి కొత్తగా వచ్చిన కొద్దిగా ఇలా చూస్తాడు, ఎందుకు ఆ చూపులు ఎప్పుడు సత్తామో తెలియదు. ఆ చచ్చేలోపు ఏదో రెండు మంచి పనులు చేసుకుని అల్లాని రాజీ చేసుకుని వీళ్ళ దువాలు తీసుకుని చచ్చిపోతే బాగుంటుంది కదా అల్లా వల్ల. సోదరులారా సోదరీమణులారా, అదేవిధంగా ఆడవాళ్ళు ఆడవాళ్ళు కూడా కొద్దిమంది జాగారం చేస్తూ ఉంటారు. కొత్తగా ఆడవాళ్ళు వచ్చారనుకోండి, కొద్దిమందికి ఇలా పడదు, పడలేని వాళ్ళు చూస్తే చేదరించేసేసుకుని దూరం వెళ్ళిపోయి ఏదో అంటరాలేని వాళ్ళు చూసినట్టు చూస్తుంటారు. ఇది చాలా తప్పమ్మ. మీకు బయట పడకపోతే వేరే విషయం, మీరు అక్కడ అలా ప్రవర్తించకూడదు, మీరు అది చాలా తప్పది. వాళ్ళు ఏదో రాక రాక మసీదుకి వచ్చారా, లేదా రాక రాక మీరు జాగారం ఉన్నారు కదా ఏమైనా నేర్చుకుందాం నాలుగు మాటలు తెలుసుకుందాం అని చెప్పి వాళ్ళు వచ్చారా, వాళ్ళు వస్తేనేమో మీరు వాళ్ళతో అలా ప్రవర్తించారా, రేపు వాళ్ళ దగ్గర మీ ముఖం ఎలా చూపెట్టుకుంటారు? వాళ్ళు అలాంటి ప్రవర్తన చేశారు, ఓకే వాళ్ళకి తెలియదు, మనం కూడా అలాంటి ప్రవర్తన చేస్తే ఇంకా వాళ్ళకి మనకి తేడా ఉంది. దానికోసమే సోదరులారా సోదరీమణులారా, కొత్తగా వచ్చిన వాళ్ళతో ప్రేమ ఆప్యాయతలతో వాళ్ళతో మాట్లాడండి, పలకరించండి, వాళ్ళకి నమాజుల గురించి నేర్పించే ప్రయత్నం చేయండి. ఒక మాట బాగా గుర్తుంచుకోండి, మనము వాళ్ళకి సుబ్హానల్లాహ్ అల్లా పవిత్రుడనే ఒక్క మాట నేర్పి మనం చచ్చిపోయినా ఇన్షాల్లా జీవితం అంతా వాళ్ళు ఎన్నిసార్లు అయితే చదువుతారో, వాళ్ళు ఎంతమందికి అయితే నేర్పుతారో ఆ పుణ్యాలన్నీ అల్లా తబారక్ తఆలా తన దయతోటి మన మన కర్మల పత్రంలో రాస్తాడండి. మామూలు ఆఫర్ ఏంటండి? దానికోసమే సోదరులారా సోదరీమణులారా, ఇది లైలతుల్ ఖదర్ యొక్క రాత్రి ఒక దువా ఉంది, అల్లాహుమ్మ ఇన్నక అఫువున్ తుహిబ్బుల్ అఫువా ఫఅఫు అన్ని. ప్రత్యేకమైన నమాజులు అయితే ఏమీ లేవు, నఫిల్ నమాజులు మనకి ఏ వస్తాయి అవి మనం చదువుకోవచ్చు. నమాజులో సూరాలు కానివ్వండి, దువాలు కానివ్వండి నేర్చుకోవచ్చు, నేర్పించుకుంటూ ఉండొచ్చు. ఓకేనా? ఒకవేళ మీకు అలసట వచ్చింది అనుకోండి, పడుకోవచ్చు, కొద్ది విశ్రాంతి తీసుకోవాలంటే తీసుకోవచ్చు. కొద్దిమంది ఏమంటారంటే అయ్యో పడుకోకూడదు పడుకోకూడదు అన్నాడు. ఇప్పుడు రెండు రకాల మనుషులు ఉంటారండి. ఒకళ్ళు నాలాంటి వాళ్ళు, నాకేంటి నా సొంత వ్యాపారం, నేను తెస్తే తెస్తాను, తీయకపోతే తీను, నా షాపు నా ఇష్టం, నేను రాత్రంతా జాగారం చేసుకుని పొద్దునంతా పడుకున్నాను కావాలంటే. కొద్దిమంది ఉంటారు నైట్ జాగారం కూడా వస్తారు, పొద్దున్న కూడా కష్టపడాలి. అలా కష్టపడకపోతే ఇంట్లో నడవదు వాళ్ళకి. మరి అలాంటి వాడి పరిస్థితి ఏంటి? అలా పట్టుకుని మనం అయ్యో పడుకోకూడదు పడుకోకూడదు అయ్యో ఇలాగైపోద్ది అలాగైపోద్ది అంటే ఇంక బెదిరిపోయి మళ్ళీ నెక్స్ట్ టైం జాగారంకి రారాళ్ళు. దానికోసమే సోదరులారా సోదరీమణులారా, ఆ జాగారంకి వచ్చే వాళ్ళతో చాలా ప్రేమ ఆప్యాయతలతో ఉండేటువంటి ప్రయత్నం చేయాలి. అదేవిధంగా సోదరులారా సోదరీమణులారా, మీ అందరితో నా విన్నపం ఏమిటంటే ఆఖరి పది రోజుల్లో అత్యధికంగా దువాల్లో ఉండండి, అల్లాతో క్షమాపణ వేడుకోండి, పాత జీవితం మీద ఎక్కువగా క్షమాపణ అడగండి. చాలా మంది ఈ రోజున చాలా తప్పులు చేస్తున్నారు, అల్లా మనందరినీ రక్షించుగాక. ఈ ఫోన్ వచ్చిన తర్వాత కొద్ది మంది ఇలాంటి తప్పుల్లో పాపం వాళ్ళు కావాలని చేయట్లేదండి, పడిపోతున్నారు.
వాళ్ళకి తెలీదు వాళ్ళు ఆ ట్రాక్లో వెళ్తున్నారని, ఆ పాపం వైపు వెళ్తున్నారని తెలియదు వాళ్ళకి, అలా వెళ్ళిపోతున్నారు. అందులోంచి బయటపడాలంటే ఏం చేయాలో అర్థం కావట్లా. బయటపడటానికి ఒకటే మార్గం, అల్లాని పట్టుకోండి, పట్టుకోండి గట్టిగా అల్లాని. నేను అనుకోకుండా ఆ పాపంలో పడిపోయిన నువ్వు తప్ప ఇంకెవరు నన్ను రక్షించేవాళ్ళు, నువ్వు తప్ప నన్ను ఎవరున్నారు కాపాడేవాళ్ళు. ఈ పాపం నా పక్కన వాళ్ళకి తెలిస్తే చీ అని ఉమ్మేస్తారు నా మీద. అలాంటి పాపంలో నేను ఉన్నానల్లా, అది నీకు తప్ప నేను ఎవరికి చెప్పుకోలేను. నువ్వు నన్ను ఎలా బయటికి తెస్తావో తీయి, ఇంకెప్పుడు ఆ పాపంలో నేను వెళ్లకుండా నన్ను రక్షించాలని చెప్పి హృదయపూర్వకంగా దువా చేయండి. అల్లా తీయకపోతే నన్ను అడగండి ఇన్షాల్లా. పెద్ద పెద్ద ఘోర పాపాలు చేసిన వాళ్ళని అలా అలా తీసి ఇలా వలీ చేసేసుకున్నాడండి, అలా తీసి ఇలా వలీ చేసేసుకున్నాడు. వాళ్ళు స్వచ్ఛంగా అల్లాతోటి హృదయపూర్వకంగా క్షమాపణ అడిగారు, అల్లా మార్చేసాడు జీవితాలు, పెద్ద పెద్ద వలీలు అయిపోయారు వాళ్ళందరూ. మరి మనం అడిగితే అల్లా మన తీడా పాపాల నుంచి బయటపడేడా? చూస్తాడు అల్లా ఎప్పుడు వీళ్ళు నన్ను అడుగుతారా అని చెప్పి. ఈ ఆఖరి పది రోజులు చాలా విలువైన రాత్రులు. మీరు పగలు కూడా దువా చేయండి, రాత్రులు కూడా దువా చేయండి. మగవాళ్ళైతే బండి మీద వెళ్తూ వెళ్తూ దువా చేసుకోండి. బండి మీద వెళ్తూ వెళ్తూ మాట్లాడుతుండాలి అల్లాతోటి, అల్లా ఎలాంటి జీవితం ఉండేది అల్లా నాది, నువ్వు ఎలా మార్చేవల్లా, కనీసం నమాజులన్నా చేసేలా చేసావు, నీ కృతజ్ఞతలల్లా. ఇక ముందు జీవితం అంతా నమాజులు చేసేలా చేయాలా, నా జీవితాన్ని మార్చాలా, నా భార్యని మార్చాలా, నా బిడ్డలు మార్చాలా, నా తల్లిదండ్రులు మార్చాలా, మా అత్తమావయ్యలు మార్చాలా, మా బంధు బంధుమిత్రులు మార్చాలా, మాకు తెలిసినటువంటి బంధువులు మార్చు, తెలియనటువంటి బంధువులు మార్చు. ఎలా ఎంతో మంది ముస్లింలు పాపాల్లో ఉన్నారల్లా, వాళ్ళ పాపాల నుంచి బయటపడే మార్గం ప్రసాదించాలి. బండి మీద వెళ్తా వెళ్తానే అల్లాతో మాట్లాడుకోవచ్చు. ఏ అల్లా ఏమన్నా అడుగుతాడా ఏంటి, నువ్వు బండి మీద ఎందుకు నాతో మాట్లాడావు, నువ్వు బండి మీద ఎందుకు నాతో దువా చేసావా, చేయకూడదు కదా అని చెప్పి అల్లా ఏమన్నా అడుగుతాడా? అడగడు. ఆడవాళ్ళు ఇంటి పని చేస్తూ చేస్తూ ఆ ఇల్లు ఉడుతూ ఉడుతూ అల్లా నువ్వు ఎంత కరుణామయుడి వల్ల, అసలు నీకు దూరంగా ఉన్న నన్ను నాలాంటి దాన్ని నువ్వు నాకు దగ్గర నీకు దగ్గర చేసావు. అసలు ఉపవాసాలే ఉండేదాన్ని కాదు, నన్ను ఉపవాసం ఉండేలా చేసేవాళ్ళ. అసలు నమాజులే చదివేదాన్ని కాదు, నన్ను నమాజులు చదివేలా చేసేవాళ్ళ. సామాన్లు కడుగుతూ కడుగుతూ ఎలా నీ కృతజ్ఞతలు, నా భర్తను మార్చాలా, నా బిడ్డలు మార్చాలా, మేము ఈ రంజాన్లో ఎలాగైతే గడిపామో మిగతా జీవితం అంతా కూడా నేను ఇష్టపెట్టేలా బ్రతికేటువంటి భాగ్యాన్ని మాకు ప్రసాదించాలని చెప్పి అల్లాతో దువా చేయండి, అల్లాతో అడగండి. రాత్రులు కూడా అడగండి, పగలు కూడా అడగండి, సహరీలో అడగండి, ఇఫ్తార్లో అడగండి. మీకు ఎప్పుడు అవకాశం ఉంటే అప్పుడు అల్లాతో దువా చేస్తూ ఉండండి. అల్లా దువాల్ని రద్దు చేయడు, దువాల్ని రద్దు చేయడు, దువాల్ని రద్దు చేయడు. సోదరులారా, సోదరీమణులారా, అదే విధంగా కొద్దిమంది జకాత్ మరియు ఫిత్రాలు తీస్తూ ఉంటారు రమజాన్ నెలలో. ఈ జకాతు చాలా వరకు ఏం చేస్తారంటే రమ్మంటారు, జకాత్ తీసుకున్నారు రమ్మండమ్మా, లేకపోతే ఫిత్రాలు తీసుకునే రండమ్మా అంటారు. ఇది కాదండి, బెస్ట్ ఏంటో తెలుసా, ఉత్తమం ఏంటో తెలుసా? కొద్దిమంది ఉంటారండి, వాళ్ళ కష్టాలు బాధలు చెప్పుకోలేరు, పైకి మామూలుగానే కనపడుతుంటారు, కానీ తినటానికి ఇంట్లో తిండి ఉండదు. వాళ్ళ పిల్లలకి వేసుకోవడానికి మంచి బట్టలు కూడా కొనుక్కునే స్థితి వాళ్ళకు ఉండదు, కానీ ఉన్న బట్టలతోటే హ్యాపీగా ఉంటారు కనపడటానికి. అలాంటి వారిని మీరు తెలుసుకొని వారి వరకు ఈ డబ్బులు చేరవేయండి, అల్లా మీతో రాజీ అయిపోతాడు, రాజీ అయిపోతాడని అల్లా మీతోటి. అలాంటి వాళ్ళని వెతుక్కొని ఇవ్వాలి, అది గొప్ప విషయం.
అడిగేస్తారు మామూలుగా మసీదు బయట, మామూలుగా అమ్మా ఫిత్రా అయితే దేవమ్మా, జకాత్ అయితే దేవమ్మా అని చెప్పి డైరెక్ట్గా అడిగేస్తారు. వీళ్ళ పెద్ద విషయం కాదండి. వీళ్ళకి వంద మంది అడిగితే కనీసం ఒక అరవై డెబ్బై మంది అని వేసేస్తారు. కొద్దిమంది అడగరు. అలాంటి వాళ్ళని మనం తెలుసుకోవాలి. అలాంటి వాళ్ళు ఎలాగంటే మార్గాలు ఉంటాయి, మీరు దువా చేయండి. అది కూడా ఎలా అలాంటి వాళ్ళ వరకు మా ధనం చేరే భాగ్యం ప్రసాదించాలని చెప్పి ఇది కూడా దువా చేయండి. చిన్న కష్టమైన పెద్ద కష్టమైన దువా పెట్టేయండి అల్లా దగ్గర, ఆయన ఇచ్చేస్తాడు. హజరత్ అనస్ రలియల్లాహు తాలాను గారి యొక్క ఉల్లేఖనం ప్రకారం దైవప్రవక్తలు అంటారు, మీ యొక్క చెప్పు గోడ తెగిపోయినా అల్లాతో అడగండి అంటారు. చిన్నదే కదని వద్దు, చిన్నదైనా అడగండి అల్లాతోటి, పెద్దదైనా అడగండి, ప్రతి విషయం అల్లాతోటి అడగండి. రంజాన్ ఈ నెల చాలా పవిత్రమైన నెల, అల్లా యొక్క కారుణ్యం అత్యధికంగా కురిసే నెల. సోదరులారా, సోదరీమణులారా, అదేవిధంగా తెలుగు ఇస్లాం యూట్యూబ్ ఛానల్ టీంలో ఎవరైతే మేము ఈ వర్క్ చేస్తున్నామో, నేను, అల్లాదే వల్ల ముఫ్తీ ముదస్సిర్ గారు, అర్షద్ భాయ్, మా గురించి కూడా దువా చేయండి. మీ అందరితో నేను హృదయపూర్వకంగా వేడుకుంటున్నాను. మరియు మీ అందరికీ కూడా నేను కృతజ్ఞతలు కూడా తెలుపుతున్నాను. ఎందుకంటే నా స్టేటస్లు ఎంతోమంది చూసిన వాళ్ళు నేను ఎక్కడికి ప్రయాణం చేస్తున్నా ప్రసంగాల కోసం దువా చేస్తున్నాం అఫ్రోజ్ భాయ్ అని చెప్పి అంటారు. కొద్దిమంది అయితే నేను రెండు రకాల నఫిల్ నమాజ్ చదివి దువా చేస్తాను అఫ్రోజ్ భాయ్, మీ ప్రయాణంలో ఎలాగైతే నేను ఉండలేను, కానీ దువా చేయడం ద్వారా అల్లా మీరు చేసే పనిలో నాకు కూడా భాగం ఇస్తాడు కదా అని చెప్పేసి చాలా మంది అంటుంటారు. అల్హమ్దులిల్లాహ్, మీ దువాల యొక్క బరకతే ఈ రోజున రెండు లక్షల ముప్పై ఐదు వేల మంది దాకా అల్లా తబారక్ తఆలా మన ఛానల్ని తీసుకెళ్ళాడు. మీ బరకత్తోటే, మీ యొక్క ఫికర్లతోటే నాకు ముఫ్తీ ముదస్సిర్ గారు లాంటి గురువు గారిని కలిపాడు. ఎందుకంటే ఎన్నో ధార్మిక విషయాలు నాకు అర్థమయ్యేది కాదు, ఎవరిని అడగాలో తెలిసేది కాదు. కొద్దిమంది గురువులు ఫోన్ ఎత్తేవారు కాదు, కొద్దిమంది చెప్తారా అంటేనేమో వాళ్ళు సరిగ్గా చెప్పేవారు కాదు, అంటే రెస్పాండ్ అయ్యేవారు కాదు. నాలుగైదు రోజులు ఫోన్లు చేసి చేసి చిరాకు వచ్చేసేది. నేను కూడా అదే మార్గం అవలంబించాను. నీకు ఏదైతే చెప్పాను అదే దువా. ఎలా మా తెలుగు వాళ్ళు వదిలేస్తావా అల్లా, మాకు దీని తెలియదు కదా అల్లా, నువ్వు పట్టించుకోకపోతే ఎవరు పట్టించుకుంటారని. ఆ టైంలో అల్లా ముఫ్తీ ముదస్సిర్ గారిని కలిపాడు. అల్హమ్దులిల్లా, నేను ఎప్పుడు ఫోన్ చేసినా అల్లా దేవల్ల రెస్పాండ్ అవుతారు. అంటే నాకు తెలియని విషయాలు అయితే మ్యాక్సిమం అల్లా దేవల్ల చాలా విషయాలు ఆయనతో మేము మాట్లాడుకుంటూ ఉంటాం కాబట్టి చాలా విషయాలు అల్లా దేవల్ల తెలిసే ఉంటాయి అల్హమ్దులిల్లా. ఏదైనా తెలియని విషయం, కొత్త విషయం వచ్చింది ఏదైనా అడగాలంటే వెంటనే నేను ఫోన్ చేసినా లేదా మెసేజ్ చేసినా, ఆహా ఒకవేళ ఆయన ఏదో ప్రయాణంలో ఉన్నారు, ఆన్లైన్ క్లాసులో చదివిస్తున్నారు, బిజీగా ఉన్నారంటే వేరే విషయం, కానీ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అల్హమ్దులిల్లా దానికి జవాబిస్తారు. ఆ ఉర్దూలో ఇచ్చిన జవాబునే నేను మీకు తెలుగులో ట్రాన్స్లేషన్ చేస్తూ ఉంటాను. మా టీం కోసం దువా చేయండి, అలాగే మా కోసం కూడా దువా చేయండి. రంజాన్ తర్వాత అల్లా యొక్క గృహం కాబతుల్లాని చూడటానికి వెళ్ళాలనే ఒక చిన్న ఆశ ఉంది. అల్లా మారు మారు మనందరికీ కాబతుల్లా యొక్క దర్శనం చేసే భాగ్యం ప్రసాదించుగాక. అతి ముఖ్యంగా ఫలస్తీనా ముస్లింల కోసం దువా చేయండి. వాళ్ళు గుర్తొస్తే ఏం తినబుద్ధి కావట్లేదు, ఏం త్రాగబుద్ధి కావట్లేదు. అయినప్పటికీ కూడా వాళ్ళు అల్లా మీద పరిపూర్ణమైన విశ్వాసంతో, పరిపూర్ణమైనటువంటి నమ్మకంతో వాళ్ళు అలాగే ఉన్నారు.
అల్లా తబారక్ తాలా మీకు చెప్పేటువంటి చిన్నవాడినైనటువంటి నాకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యం ప్రసాదించుగాక. వ ఆఖరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అలాగే ఈ ఆఖరి లైలతుల్ ఖదర్ ప్రసంగాలు ప్రయాణాలు ఉన్నాయి. మొదటి రాత్రి తూర్పుగోదావరి జిల్లా మండపేటలో నాది లైలతుల్ ఖదర్లో మొదటి ప్రసంగం ఉంది ఇన్షాల్లా. రెండవ రాత్రి తాడేపల్లిగూడెం పశ్చిమ గోదావరి జిల్లా వికాస్ కాలనీ మసీదులో నా రెండవ ప్రసంగం ఉంది. మూడవ ప్రసంగం కొవ్వూరు రాజమండ్రి దగ్గర కాలనీ మసీదులో నా ప్రసంగం ఉంది అల్లాదే వల్ల. నాలుగో ప్రసంగం ముఫ్తీ ముదస్సిర్ గారు అనంతపురంలో ఏర్పాటు చేశారు. అక్కడ ఒక ఊరు ఉందంట. ఆ ఊరు నేనేమో అడగలేదు, అంత కుదరట్లేదు మా ఇద్దరికి మాట్లాడుకోవడం. రంజాన్ కదా, ఏమో తరావీ చదివించాలా, ఓ పక్క ఆన్లైన్లో చదివించుకోవాలా, ఒక పక్క ఇంటి పనులు ఉంటాయి, మొత్తం మనకి ఫ్యామిలీలో ఉంటే పనులు గట్రా ఉంటాయి కదా ఎక్కువ. అందుకే నాకు ఎవరైనా ఫోన్ చేస్తే డైరెక్ట్గా డెబ్బై ఒక్క ఆడియో పెట్టి వదిలేండి, నేను జవాబిస్తాను ఇన్షాల్లా. తప్పుగా అనుకోకండి, ఏదో బండి మీద ఉంటాం, లేకపోతే ఏ నీళ్ళు తెచ్చుకుంటూ ఉంటాం, ఏ కూరగాయలు కదా, ఏదో పనిలో ఉంటూ ఉంటాం కదా, కాస్త మీరు వాట్సాప్ మెసేజ్ చేసేయండి ఆడియో, నేను జవాబిస్తా అంటుంటాం. నేనైనా ముఫ్తీ సాబ్ అయినా. అయితే కలవట్లేదు ముఫ్తీ సాబ్కి నాకు సరిగ్గా. అనంతపురంలో అక్కడ ఏదో దగ్గరలో ఒక ఊరు ఉందంటే అక్కడ నాది నాలుగో ప్రసంగం పెట్టారు ముఫ్తీ సాబ్. అలాగే ఐదో ప్రసంగం ఇన్షాల్లా పశ్చిమ గోదావరి జిల్లా కొయ్యలగూడెంలో ఐదవ తాకరాతులో ప్రసంగం ఉంది. మీ అందరితో నా రిక్వెస్ట్, దువా చేయండి అల్లా నా ప్రయాణాలు సులభం చేయాలని. అల్లా తబారక్ తాలా జీవితం అంతా తన ధర్మం కోసం పనిచేస్తూ అల్లాని రాజీ చేసుకొని నా కోసం మీలాంటి వాళ్ళు ఎంతోమంది దువాల కోసం చేతులు ఎత్తుతూ ఉన్నటువంటి స్థితిలో అల్లా నాతో రాజీగా ఉన్న స్థితిలో నేను అల్లాని కలాలని చెప్పి అల్లా తబారక్ తాలా మనందరికీ చెప్పే ఆచరించే భాగ్యం ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. ఇంకా మీకు ఏమైనా అనుమానాలు ఉంటే కామెంట్స్ రాయండి, కామెంట్స్లో చాలా వరకు జవాబులు ఇస్తుంటాను. లేదా వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, వాట్సాప్లో కాస్త లేట్ అవుద్ది, లేదా వాట్సాప్లో కూడా మెసేజ్ పెట్టండి. అంటే రాయడం కాస్త టైం పెట్టేస్తుంది కాబట్టి వాట్సాప్ అయితే ఈజీగా ఉంటుంది. ఒక ఆడియో మెసేజ్ అట్టగానే నేను వెంటనే ఆడియో మెసేజ్ పెట్టేస్తాను, ఈజీ అయిపోద్ది. నా వాట్సాప్ నెంబర్ మీ అందరికీ తెలుసు, nine six four two three eight three four nine eight. అదేవిధంగా చాలామంది మన వాళ్ళు అరవై పర్సెంట్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. సబ్స్క్రైబ్ అంటే ఏంటి అఫ్రోజ్ అని అడుగుతారు చాలామంది. నేను ఇప్పుడు ఒక వీడియో పెడతాను, దాంట్లో చూడండి సబ్స్క్రైబ్ ఎలా చేయాలో తెలుస్తుంది ఇన్షాల్లా. జజాకుముల్లాహు ఖైరా. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, ప్రతి ముస్లిం యొక్క హృదయంలో ఉండే ఒక కోరిక ఏమిటి అంటే ఎప్పటికైనా కాబతుల్లా చూడాలని, ప్రవక్త వారు పుట్టినటువంటి ఆ ప్రదేశాలను సందర్శించాలని, అక్కడ ఉన్నటువంటి ముఖ్యమైన ప్రదేశాల గురించి తెలుసుకోవాలని. అందుకోసమే ఇన్షాల్లా రంజాన్ తర్వాత మన తెలుగు ఇస్లాం యూట్యూబ్ ఛానల్ ద్వారా ఒక ఉమ్రా గ్రూప్ బయలుదేరుతుంది. మీలో ఎవరైనా రంజాన్ తర్వాత మాతో ఉమ్రా ప్రయాణంలో రావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్స్కు కాంటాక్ట్ చేయండి.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, సర్వసాధారణంగా మన ముస్లిం సోదరులు సోదరీమణులు కూడా చికెన్ ఆవకాయ తిందామని చెప్పి అనుకుంటారు. కానీ హలాల్ దొరుకుతుందో లేదో అనేటువంటి ఒక అనుమానంతో తినడానికి ధైర్యం చేయరు. కానీ ఇప్పుడు అల్హమ్దులిల్లా హలాల్ చికెన్ ఆవకాయ మీకోసం. మీలో ఎవరైనా మీ ఇంటి వరకు మా ఇంటి చికెన్ ఆవకాయని రప్పించుకోవాలనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చే నెంబర్లకి కాంటాక్ట్ చేయండి. జజాకుముల్లాహు ఖైరా.
మన ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.